Hi friends, welcome back to Flavours of South India. ఈరోజు మనం కమ్మ కమ్మగా ఉండే మామిడికాయ పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ముందుగా రెండు కప్పుల రైస్ని ఉడికించి ఆరబెట్టుకోవాలి. ఒక మామిడికాయని తురిమి ఉంచుకోవాలి. ఇప్పుడు పాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పల్లీలు వేసి వేయించుకోవాలి. పల్లీలన్నీ కూడా ఎర్రగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన పులిహోరలో పల్లీలు వేసిన తర్వాత కూడా మెత్తపడకుండా చాలా టేస్టీగా ఉంటాయి. అదే నూనెలో కొద్దిగా పచ్చనిపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర వేసి వేయించుకోవాలి. కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా పచ్చిమిర్చి చీలికలు, రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసుకొని అన్నీ ఎర్రగా వేయించుకోవాలి. ఒక స్పూను పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రెండు కప్పుల రైస్ ఉడికించి పెట్టుకున్నాం కదండి. రెండు కప్పుల రైస్కి రెండు స్పూన్ల సాల్ట్ సరిపోతుంది కాబట్టి టూ స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత ముందుగా తురిమి ఉంచుకున్న ఒక కప్పు మామిడికాయ తురుమును కూడా వేసి రెండు మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. అప్పుడే మనకి పులిహోరలోకి చక్కగా కలిసిపోయి పొడి పొడిగా వస్తుంది. ఇలా రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు మిశ్రమాన్ని ఆరపెట్టుకున్న అన్నంలోకి వేసుకోవాలి. అలానే ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కొద్దిసేపు స్పూన్తో కలుపుకొని ఆరిన తర్వాత చేత్తో ఒకసారి కలుపుకుంటే ఈ తాలింపు అన్నం చక్కగా కలిసిపోతాయి. చూసారా, చక్కగా మిక్స్ అయిపోయి మంచి కలర్ఫుల్గా వచ్చేసింది. మీరు కూడా ఈ సమ్మర్లో పచ్చిమామిడికాయలతోటి కమ్మగా పులిహోర చేసుకొని బాగా ఎంజాయ్ చేయండి. Thank you for watching.